ఆశీర్వార్థం. ఆశీర్వార్థం అనగానే ఇక్కడ ఏముండాలమ్మా అని చెప్పగానే దీవెనలు. పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకునే సందర్భంలో వాళ్ళ పాదాలకు నమస్కరించినటువంటి తరుణంలో వాళ్ళు మన నెత్తి మీద చెయ్యి ఉంచి పిల్లా పాపలతో 100 కాలాలు చల్లగా బతకండి, దీర్ఘ సుమంగళీ భవ, దాన్ని మనం ఏమంటామమ్మా అని చెప్పగానే ఆశీర్వార్థక వాక్యం. విద్యా ప్రాప్తిరస్తు, దీన్ని మనం ఆశీర్వార్థం. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, దీన్ని ఏమంటాం? ఆశీర్వార్థక వాక్యమే. మీకు జయం కలుగుగాక ఆశీర్వార్థక వాక్యమే. మీకు అందరికీ ఉద్యోగాలు వచ్చుగాక ఆశీర్వార్థక వాక్యమే. సో ఇవన్నీ ఏంటి అమ్మా? దీర్ఘ సుమంగళీ భవ, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, మీకు అందరికీ ఉద్యోగాలు వచ్చుగాక, ఇవన్నీ ఏంటి అమ్మా అని చెప్పగానే ఆశీర్వార్థక వాక్యాలు. కొన్ని సందర్భాలు నువ్వు వెళుతూ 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 లారీ కింద పడుదుగాక, అది ఆశీర్వార్థం కాదు, అది ఏమవుతుంది? శాపనార్థం అవుతుంది. శాపనార్థాలకు ఆశీర్వార్థాలకు నక్కకు నాగలోకానికి ఉన్న వ్యత్యాసం ఉన్నది. ఆ విషయాన్ని గమనించాలి.